హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఉమాశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో ఇవాళ లాగ్ వచ్చేసి డైలీ రొటీన్ లాగ్ అండి. ఇంకా పిల్లల స్కూల్ ఉంది కదా, సో ఇలా మార్నింగ్ ముందు రోజు నైట్ అయితే నేను గిన్నెలన్నీ కూడా కడిగి పెట్టానండి. దగ్గర దగ్గర రెండు టబ్బులు అయితే నిండిపోయాయండి. సో అప్పటికే ఫుల్ టైర్డ్ అయిపోయాను. ఇంకా కిచెన్ గట్టు అయితే గిన్నెలు సర్దుకోలేదండి, అలాగే పడుకున్నాను. ఇవన్నీ సర్దడానికి అయితే టైం సరిపోలేదు, ఇంకా అలాగే వదిలేసి పడుకున్నాను. సో ఇలా లేవగానే గిన్నెలన్నీ కూడా తీసి కిందన పెట్టేసి ఇంకా గట్టు అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే టైం ఉండదు కదా, ఇంకా తర్వాత క్లీన్ చేయడానికి గట్టంతా నిండిపోతుంది లంచ్ బాక్సులతోటి. అందుకని చెప్పేసి ముందైతే క్లీన్ చేసుకుంటున్నానండి. ఇది నేను ముందు రోజు అయితే ఇడ్లీ పిండి రెడీగా ఉందండి నాకు. ఇడ్లీ నానబెట్టుకొని మిక్సీ పట్టి పెట్టుకున్నాను. సో ఫాస్ట్ ఫాస్ట్గా బియ్యం గట్ల కడిగి పెట్టేసి ఇంకా ఆలుగడ్డ కూర కూడా అండి, వీడియో షూట్ చేయడానికి లే భయం లేట్ అయిపోతుందని షూట్ చేయలేదు. ఫాస్ట్ ఫాస్ట్గా ఆలుగడ్డ కూర పోపులో వేసేసి రెండు కూడా గ్యాస్ పై అయితే రెడీగా ఉన్నాయండి, అవుతున్నవి. ఈ లోపల ఇంకా నేను ఇడ్లీ పిండి అయితే రెడీ చేసుకొని ఇడ్లీ ప్లేట్లలో అయితే ఫిల్ చేసుకుంటున్నానండి. చూసారు కదా, ఇలా కొంచెం ఇడ్లీ ప్లేట్లకైతే ఆయిల్ రాసేసి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఉప్పు వేసుకొని కొంచెం ఫాస్ట్గా. ముందు రోజు నైట్ అయితే మా హస్బెండ్ లేట్గా వచ్చారండి ఆఫీస్ నుంచి. ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి అయితే డైలీ లేట్గానే వస్తున్నారు. సో ఇవాళ అయితే నా నన్నే డ్రాప్ చేయమన్నారు, కొంచెం రెస్ట్ తీసుకుంటాను, నువ్వు వెళ్ళి డ్రాప్ చేయమన్నారు. సో అందుకని చెప్పేసి ఇలా నేను కూడా రెడీ అయిపోయాను. మార్నింగే డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను, నైటీలో నుంచి డ్రెస్లోకి వచ్చేసాను. సో నాకు ముందు రోజు ముందు తెలిస్తే ఏదైనా నేను రెడీగా ఉంటానండి. రెడీ అయిపోయి నేను ఇంకా వంట కూడా స్టార్ట్ చేశాను. సో ఇలా నేను కర్రీ కూడా అవుతుందండి, ఇడ్లీ కూడా అవుతుంది కదా. నెక్స్ట్ ఇంకా చట్నీ పల్లీలు వేయించుకోవాలండి. సో ఇలా వేయించుకున్న తర్వాత ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చట్నీ కూడా చేసేసి ఇద్దరికి బాక్సులు అయితే పెడతానండి. డైలీ ముగ్గురికి ఒకేసారి పెడతాను కదా. సో ఈరోజు అయితే పిల్లలిద్దరికి పెట్టేసి డ్రాప్ చేసి వచ్చిన తర్వాత మా హస్బెండ్కి అయితే లంచ్ బాక్స్ రెడీ చేస్తానండి. సో ఇలా లంచ్ బాక్స్లన్నీ కూడా వాళ్ళకి నచ్చినవే పెడుతున్నానండి. ఫస్ట్ కిచెన్లోకి పిలిచేసి ఏమేమి కావాలో నీ లంచ్ బాక్స్లో నువ్వు చెప్తేనే పెడతాను అని చెప్పి అడుగుతున్నాను. ఎందుకంటే మనకు నచ్చింది పెడితే వాళ్ళు అసలు తినట్లేదండి. స్కూల్లో ఎలా పెట్టిన ఫుడ్ అలాగే తీసుకొస్తున్నారు. అందుకని చెప్పేసి వాళ్ళని కిచెన్లోకి పిలిచి నీ లంచ్ బాక్స్ చెక్ చేసుకో, నీకు ఏం కావాలి అని చెప్పేసి చూపించి పెడుతున్నాను. Okay, not bad. Two days నుంచి బాక్స్ అయితే ఖాళీగానే వస్తుంది, హ్యాపీ ఫర్ that. So ఇలా బాక్సులన్నీ కూడా వాళ్ళని అడిగి పెడితే బెటర్ అండి. ఎందుకంటే ఇంతకుముందు నేనైతే నాకు నచ్చిన ఫుడ్ ప్రిపేర్ చేసేసి తినమని చెప్పేదాన్ని. సో అలా కాకుండా ఈ ఇయర్ పెద్దవాడైపోయాడు కదా చిన్న బాబు కూడా, అందుకని చెప్పి తినండి అని చెప్పి పిలిచి అడిగి ఏ స్నాక్స్ పెట్టమంటే అవైతే పెడుతున్నానండి.
సో లంచ్ బాక్స్ కూడా రెడీ చేసేసి నేను డ్రాప్ చేసి వస్తాను. ఎలుకకు పగబట్టింది అని చెప్పాను కదండి, ఎలుకలు అయితే నిజంగా నా మీద పగబట్టాయండి. ఎందుకంటే నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుందండి ఇంట్లోకి వచ్చి, అదే యూటిలిటీ ఏరియాలో అక్కడే వాషింగ్ మిషన్ ఉంటుంది. ఎన్నోసార్లు అనుకున్నాను బాత్రూంలో పెడదాము బాత్రూంలో పెడదామని అనుకున్నాను. బట్ ఏంటంటే పిల్లలు కూడా బయట ఆడుకొని వచ్చినప్పుడు టాయిలెట్ కామన్ బాత్రూమ్ కంఫర్ట్గా ఉండాలని చెప్పి నేను అదైతే వదిలేశానండి. బట్ వాషింగ్ మిషన్ అయితే ఖచ్చితంగా ఈసారి బాత్రూంలో పెట్టించాలండి. ఎందుకంటే ఎలుకలు ఒక టెన్ టైమ్స్ అలా కొరికాయండి నా వాషింగ్ మిషన్ వైర్ అయితే. ఫస్ట్ అయితే టూ టైమ్స్ రిపేర్ చేయించానండి అతన్ని పిలిపించేసి, కానీ two thousand five hundred three thousand అలా తీసుకున్నారండి. టూ టైమ్స్కి ఫైవ్ థౌజండ్ అయిపోయింది. అప్పుడు నాకు ప్రాబ్లం అర్థం కాలేదండి. సెకండ్ టైం వచ్చిన అతన్ని అడిగాను నేను. అప్పుడు అన్నాడు ఎలకల వైర్లన్నీ కొరికేస్తున్నాయి మేడం, వేరే ఏ ప్రాబ్లం లేదు అని చెప్పాడు. సో అప్పుడు కూడా నేను ర్యాట్ ప్యాడ్స్, ర్యాట్ బిస్కెట్స్ లాగా ఉన్నాయన్నమాట, అవి కూడా పెట్టానండి. అన్ని ప్రయత్నాలు చేశాను. కొద్ది రోజులు డస్ట్బిన్ కూడా కిచెన్లో పెట్టాను. డస్ట్బిన్ పెట్టడం వల్లనే అనిపించింది. సో అది కూడా నేను చేంజ్ చేశాను. కొద్ది రోజులు మర్చిపోయాయి ఎలుకలు, లేవు ఇక్కడ ఏం లేదు కదా ఫుడ్ అని చెప్పేసి కొద్ది రోజులు అయితే రాలేదు. మళ్ళీ ఎప్పుడైతే డస్ట్బిన్ పెట్టానో మళ్ళీ కొరికేసాయండి ఎలుకలు అయితే. అసలు అమ్మో ఇన్నేసి వేలు ఏం పెడతామని చెప్పేసి మా వారిని ఇలా చెప్పాను. అతను ఇలా రిపేర్ చేశాడు అని చెప్పగానే మా వారు ట్రై చేశారు, ఇప్పారు. సో అప్పుడు అందులో వైర్లన్నీ కొరికేసి ఉన్నాయండి. ఒకదానికొకటి కనెక్షన్ ఇచ్చేసి టేపులన్నీ జుట్టేసి సక్సెస్ఫుల్గా నడిపించామండి లాస్ట్ ఇయర్ కూడా. సో ఈ ఇయర్ కూడా మళ్ళీ ఇది దగ్గర దగ్గర చాలా రోజులైంది, ఇది ఫిఫ్త్ టైమో సిక్స్త్ టైమో కొరికిన తర్వాత ఇంకా మళ్ళీ ఓపెన్ చేసేసి రిపేర్ అయితే చేసామండి. యాక్చువల్గా ఫస్ట్ అవ్వలేదు, ఎందుకంటే ప్లగ్ పడి ఎంసీ పడిపోయిందండి హాల్లో. వాషింగ్ మిషన్ ఎప్పుడైతే రిపేర్ చేయడం స్టార్ట్ చేసినామో అక్కడ ఎంసీ ప్లగ్ అనేది పడిపోవడం వల్ల ఇది రిపేర్ అవ్వదు, మళ్ళీ డబ్బులు పెట్టి చేయించాలని చాలా ఫీల్ అయ్యాను నేను. అయినా పోనీ మా హస్బెండ్ ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళినప్పుడు తనకు గుర్తొచ్చిందంట ఇది ఎంసీ పడిపోయి ఉండొచ్చు అని. సో తను అప్పుడు మళ్ళీ వచ్చేసి ఎంసీ ఆన్ చేసి వాషింగ్ మిషన్ అయితే మళ్ళీ ఒకసారి చెక్ చేస్తే నడుస్తుందండి, పనిచేస్తుంది. చాలా బాధ వేసిందండి. ఒక్కొక్క రిపేర్కి రెండేసి వేలు మూడేసి వేలు పెట్టాలంటే చాలా బాధే కదా. సో అలా ఇప్పుడు తనైతే జస్ట్ పనంతా అయిపోయాక పిల్లల్ని పంపించేసి వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేశానండి. అప్పుడు నాకు అర్థమైంది వాషింగ్ మిషన్ ప్రాబ్లం వచ్చిందని. నాకు అప్పుడు అనిపించింది తను రిపేర్ చేసి ట్రై చేసి వెళ్ళిపోయారు. సో పని చేస్తుందేమో అట్లీస్ట్ ఈవినింగ్ వచ్చినాక అనుకున్నాను. ఇంకా వైర్లన్నీ కూడా చెక్ చేసి ఎంసీ ఆన్ చేసిన తర్వాత అప్పుడు ఆన్ అయిందండి. బట్ ఆ రోజు మాత్రం చాలా చిరాకు వచ్చిందండి, ఏంటి అసలు ఈ ఎలకలు ఏంటి, ఈ ప్రాబ్లం ఏంటి అని తలనొప్పి వచ్చేసింది. బట్టలన్నీ కూడా ఇంకా నానబెట్టుకున్నానండి. మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయారు. బట్టలు నానబెట్టుకొని ఇంకా ఆ రోజు ఎన్ని డేస్ అయిపోయిందండి బట్టలు అయితే పిండక.
చాలా నడుము నొప్పి వచ్చేసింది. అమ్మో, వా వాషింగ్ మిషన్ లేని వాళ్ళ పరిస్థితి ఏంటో అనిపించింది నాకైతే. ఇంకా బట్టలన్నీ కూడా నానబెట్టేసి కంఫర్ట్ వేసి తొందరగా ఆరేసానండి. ఎందుకంటే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే తొందరగా ఆరుతాయి, కానీ మనం చేతితో పిండిన బట్టలు అయితే అస్సలు ఆరవండి. అందుకని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఆరేసాను. ఫస్ట్ టైం నా వీడియో చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching అండి.